అండి, ఈ సన్నీ కాటన్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో Mangalagiri Cotton గట్టినేత శారీస్ అండి. Mangalagiri Cotton గట్టినేత శారీస్ చాలా స్మూత్గా ఉన్నాయండి. ఇది కింద పైన కూడా బార్డర్ వస్తుంది. కింద వైపు వచ్చేసరికి కొంచెం బిగ్ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేసరికి కొంచెం తక్కువ బార్డర్ ఉంటుంది. రెండు వైపులా టెంపుల్ బార్డర్ వస్తుందండి. మొత్తం థ్రెడ్తో వస్తుంది. దీనిలో జరీ ఏమి ఉండదండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ గా ఉంటుందండి. ఇది లైట్ బిస్కెట్ కలర్ అండి. మిడిల్ లో అంతా లైట్ బిస్కెట్ ఉంటుంది. మీకు అంచు వైపు మారుతా ఉంటుందండి. ఈ పళ్ళు వచ్చేసి గ్రీన్ వచ్చిందండి. గ్రీన్ కల్నేత వచ్చింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఏనండి. ఇది పళ్ళులో వచ్చేసరికి లైన్స్ వస్తాయండి. ఇది కూడా థ్రెడ్ ఏనండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ తో వస్తుందండి. చీర అయితే చాలా స్మూత్ గా ఉందండి. చీర మాత్రం చాలా స్మూత్ గా ఉంది. లైట్ వెయిట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలండి. శారీ వచ్చేసి వెయ్యి రూపాయలు. మీకు ఒక చీర తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుందండి. టూ శారీస్ తీసుకుంటే ఒక్కో చీరకు వెయ్యి వంద రూపాయలు తగ్గుతుంది. ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ తో మీకు పంపిస్తామండి. ఈ పళ్ళు వచ్చేసి ఇది గ్రీన్ కల్నేత అండి. ఇది మిలిటరీ గ్రీన్ అండి. మిలిటరీ గ్రీన్ కి కల్నేత వచ్చిందండి. బ్లౌజ్ కూడా మిలిటరీ గ్రీన్ కి కల్నేత అండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ ఉంటుందండి. బాడీ అంతా కూడా లైట్ బిస్కెట్ కలర్ అండి. బోర్డర్ బోర్డర్ కూడా గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. తర్వాత కలర్ వచ్చేసరికి రత్నావళి కాంబినేషన్ లో వస్తుందండి. బాడీ అంతా కూడా ఇందాక చెప్పినట్టుగా లైట్ బిస్కెట్ కలర్ అండి. మీకు పళ్ళు వచ్చేసి రత్నావళి కలర్ లో వస్తుంది. రత్నావళికి కల్నేత అండి. బ్లౌజ్ కూడా సేమ్ రత్నావళికి క్రీమ్ కల్నేత అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి లైన్స్ వస్తాయండి. ఇట్లా శారీ అంతా కూడా మిడిల్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. కింద పైన కూడా బార్డర్ టెంపుల్ బార్డర్ వస్తుందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. మొత్తం చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి వెయ్యి రూపాయలండి. ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు తగ్గుతుందండి. టూ శారీస్ తీసుకుంటే ఒక్కొక్క శారీకి వంద రూపాయలు తగ్గుతుందండి. మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. చీర మీ ఇంటికే ఫ్రీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసి రెడ్ కాంబినేషన్ లో వస్తుందండి. మీకు మామూలుగా బాడీ అంతా కూడా ఇట్లా బిస్కెట్ కలరే ఉంటుంది. బ్లౌజు పళ్ళు వచ్చేసరికి రెడ్ కాంబినేషన్ తో ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది కూడా ఉంటుంది. కింద పైన టెంపుల్ బార్డర్ ఉంటుంది. కింద వైపు వచ్చేసరికి బిగ్ బార్డర్ ఉంటుంది. పైన కొంచెం తక్కువ ఉంటుందండి. స్మాల్ బార్డర్, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి. Mangalagiri Cotton గట్టి నేత. దీని కాస్ట్ వచ్చేసరికి వెయ్యి రూపాయలు అండి. ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు తగ్గుతుంది. టూ శారీస్ తీసుకుంటే ఒక్కో చీరకు వంద రూపాయలు తగ్గుతుందండి. Free shipping.
వైట్ వైలెట్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ బిస్కెట్ కలర్ అండి. పళ్ళు వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ వైలెట్ కి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ కూడా మిడిల్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. మొత్తం ప్లెయిన్ ఉంటుంది. కింద పైన కూడా బార్డర్, కింద బార్డర్ పెద్దదిగా ఉంటుంది, పై బార్డర్ చిన్నదిగా ఉంటుంది. రెండు వైపులా టెంపుల్ బార్డర్ ఉంటుందండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ తో ఉంటుంది. మీకు ఇది లైట్ వెయిట్ లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. వన్ శారీ వచ్చేసి వెయ్యి రూపాయలండి. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ రత్నావళి కాంబినేషన్ అండి. ఇది ఈ శారీస్ అన్ని కాంబినేషన్స్ అన్ని బాగున్నాయండి. మామూలుగా మిడిల్ పార్ట్ అంతా కూడా బిస్కెట్ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి డార్క్ రత్నావళి కాంబినేషన్ లో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది కూడా రత్నావళి కాంబినేషన్ లోనే ఉంటుంది. మామూలు మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. Light biscuit colour thread weaving తో ఉంటుందండి. కింద పైన బార్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తో ఉంటుంది. టెంపుల్ బార్డర్ వస్తుంది. Mangalagiri light weight cotton sarees అండి ఇవన్నీ కూడాను. వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉందండి. మామూలుగా శారీ అంతా కూడా బిస్కెట్ లైట్ బిస్కెట్ కలర్ వస్తుంది. కింద పైన బార్డర్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. టెంపుల్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. మామూలుగా శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ లో వస్తుందండి. వీవింగ్ మాత్రం చాలా బాగుందండి. లైట్ వెయిట్, ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా గీతలు వస్తాయండి. చాక్లెట్ కాంబినేషన్ లో వచ్చింది. ఈ కలర్ కూడా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి నెక్స్ట్ కాంబినేషన్ అండి. బ్లాక్ కాంబినేషన్ లో వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లాక్ క్రీమ్ కాంబినేషన్ లో ఉంటుంది. మామూలు శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుందండి. Cream biscuit light biscuit colour అండి. కింద పైన కూడా కింద బార్డర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. పై బార్డర్ వచ్చేసరికి కొంచెం తక్కువగా ఉంటుంది. రెండు వైపులా టెంపుల్ బార్డర్ వస్తుందండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. శారీ అయితే లైట్ వెయిట్ లో ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి వెయ్యి రూపాయలండి. వెయ్యి రూపాయలు. వన్ శారీ తీసుకున్న వాళ్ళకి యాభై రూపాయలు తగ్గుతుందండి. రెండు శారీస్ తీసుకుంటే ఒక్కో శారీకి వంద రూపాయలు తగ్గుతుందండి. వీటితో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మీరేం షిప్పింగ్ పే చేయక్కర్లేదు. ఇది నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి. ఇది ఇది వచ్చేసి చెక్స్ వస్తాయండి. శారీ అంతా కూడా శారీ అంతా కూడా ఇలా చెక్స్ వస్తాయి, చెక్స్ వస్తాయి. టెంపుల్ బార్డర్ అండి. రెండు వైపులా కూడా టెంపుల్ బార్డర్ ఉంటుంది. రెండు వైపులా సేమ్ సైజ్ లో ఉంటుందండి బార్డర్ కూడా. శారీ అంతా కూడా ఇట్లా చెక్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది పెసరపచ్చ కలర్ లో వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది వచ్చే పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది, లైన్స్ వస్తుంది. ఇది కూడా Mangalagiri Cotton అండి. Mangalagiri Cotton గట్టి నేత శారీస్ అండి ఇవి కూడా. ఈ శారీ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలండి. ఒక శారీ తీసుకుంటే దీన్ని తొమ్మిది వందలకే ఇస్తామండి. రెండు శారీస్ తీసుకుంటే ఒక్కో శారీని ఎనిమిది వందల యాభైకి ఇస్తాము. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. షిప్పింగ్ మీరేం పే చేయాల్సిన అవసరం లేదండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి అండి. దీనిలో నాలుగు కలర్స్ మాత్రమే ఉన్నాయండి. నాలుగు కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి. ఇది రాణి కలరు, రాణి కలర్ అండి, పెసరపచ్చ కలర్ అండి. తర్వాత కలర్ వచ్చేసరికి నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి మస్టర్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. కింద పైన కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది. రెండు వైపులా ఒకే బార్డర్ ఉంటుందండి. సేమ్ సైజ్ లో ఉంటుంది బార్డర్ కూడా. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి అండి. ఇది వచ్చేసి ఇది ఒక కలర్ అండి, డిఫరెంట్ కలర్, గ్రే కలర్ అండి. బాడీ అంతా గ్రే కలర్ లో ఉంటుంది. చెక్స్ ఉంటాయి, రత్నావళి కలర్ లో చెక్స్ ఉన్నాయండి. మీకు పళ్ళు వచ్చేసి రత్నావళి కలర్ లో ఉంటుంది. పళ్ళు రత్నావళి కలర్ లో ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ లో కూడా మీకు చెక్స్ వస్తాయండి. బ్లౌజ్ రత్నావళి కలర్ వచ్చింది. మీకు బోర్డర్ వచ్చేసి అటు ఇటు కూడా పింక్ కలర్ లో వచ్చిందండి. బార్డర్ వచ్చేసి అటు ఇటు పింక్ కలరు టెంపుల్ బార్డర్ వచ్చిందండి. టెంపుల్ బార్డర్ వచ్చింది. మిడిల్ లో ఒక కలర్ వచ్చింది. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. ఒక శారీ వచ్చేసి ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు. మీరు ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు లెస్ చేసి తొమ్మిది వందలకి ఇస్తామండి. టూ శారీస్ తీసుకుంటే ఒక్కో శారీకి వంద రూపాయలు తగ్గించి ఎనిమిది వందల యాభై రూపాయలకే ఇస్తామండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రత్న లైట్ రత్నావళి కలర్ అండి. దీనికి వచ్చేసి పింక్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇదేమన్నా బ్లౌజ్ అండి. పింక్ కాంబినేషన్ లో వచ్చింది. కింద పైన కూడా పింక్ బార్డర్ వస్తుంది. అలాగే థ్రెడ్ వీవింగ్ తో మీకు టెంపుల్ బార్డర్ కూడా వస్తుందండి. శారీ అంతా కూడా చెక్స్ ఉంటదండి. శారీ అంతా కూడా చెక్స్ ఉంటాయి. చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఇది గట్టి నేత శారీస్, మంగళగిరి గట్టి నేత శారీస్ అండి ఇవి. స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. కాస్ట్ వచ్చేసరికి ఒక శారీ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలండి. మీరు ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు లెస్ చేసి తొమ్మిది వందలకి ఇస్తామండి. రెండు శారీస్ తీసుకుంటే ఒక్కో శారీని ఎనిమిది వందల యాభైకే ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఇంకొక వెరైటీ అండి.
శారీ అంతా కూడా ఇలా డాలర్ బుటాలు వస్తాయండి. చూడండి, టూ కలర్స్ లో డాలర్ బుటాలు వస్తున్నాయండి. లెమన్ ఎల్లో ఒకటి, బ్లూ కలర్ లో ఒకటి డాలర్ బుటాలు ఉన్నాయండి. కింద పైన వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది. మళ్ళీ చిన్న కడ్డీ బార్డర్ వస్తుందండి, జరీతో కడ్డీ బార్డర్ వస్తుంది. మామూలుగా మామూలు బార్డర్, ప్లెయిన్ బార్డర్ కూడా వస్తుంది. ఇది బాడీ అంతా కూడా ఇలా ఉంటుంది బుటాసు. దీని పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ లో ఉంటుందండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఇది సంపెంగ కలర్ అండి. పళ్ళు వచ్చేసి సంపెంగ కలరు. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా సంపెంగ కలర్ లో ఉంటుంది. బ్లౌజ్ లో కూడా బుటీస్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలండి. ఒక శారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ తగ్గించి తొమ్మిది యాభైకి ఇస్తామండి. టూ శారీస్ తీసుకుంటే ఒక్కో ఒక్కో శారీకి వంద రూపాయలు తగ్గిస్తామండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తర్వాత తర్వాత ఈ కలర్ అండి. ఇది గ్రే కలర్ అండి. బాడీ అంతా కూడా గ్రే కలర్ ఉంటుంది. మీకు మిడిల్లో ఈ బుటీస్ ఉంటాయండి. ఒకటి పింక్ కలర్ లో ఉంది, ఒకటి ఎల్లో కలర్ లో ఉందండి. కింద పైన కూడా ఒకే సేమ్ బార్డర్ ఉంటుందండి. చిన్న కడ్డీ బార్డర్ ఉంటుంది, తర్వాత థ్రెడ్ బార్డర్ ఉంటుందండి. కింద పైన కూడా సేమ్ ఒకే కలర్ లో ఉంటుందండి. పళ్ళు వచ్చేసి పింక్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇది పింక్ కాంబినేషన్ ఉంది. లైన్స్ వస్తాయండి ఇట్లా పళ్ళులో లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ ఉంటాయండి. బ్లౌజ్ లో కూడా మీకు బుటీస్ వస్తున్నాయి. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి వెయ్యి రూపాయలండి. ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు లెస్ అవుతుంది, తొమ్మిది యాభైకి వస్తుందండి. Free shipping. Two saris తీసుకుంటే ఒక్కో చీరకి వంద రూపాయలు తగ్గుతుందండి. తర్వాత కాంబినేషన్ అండి, ఇది వచ్చేసి డార్క్ రత్నావళి అండి. డార్క్ రత్నావళికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మామూలుగా బుటీస్ వచ్చేసి లెమన్ పింక్ లో ఉన్నాయండి బుటీస్. మనకి పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ వచ్చేసి పింక్ కాంబినేషన్ లో వస్తుందండి. కల్నేత కల్నేత కాంబినేషన్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, లైన్స్ వస్తాయి. పళ్ళు కూడా పింక్ కాంబినేషన్ లో వస్తుంది. బోర్డరు, పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ లో ఉంటాయండి. మిడిల్ పార్ట్ అంతా కూడా రత్నావళి కలర్. ఇది మంగళగిరి కాటన్ గట్టి నేత, మంగళగిరి కాటన్ గట్టి నేత శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రేడియం గ్రీన్ అండి. రేడియం రేడియం గ్రీన్ లో ఇలా వస్తున్నాయండి బుటీస్. ఒకటి వచ్చేసి వైలెట్ వస్తుంది, ఒకటి వచ్చేసి పింక్ వస్తుంది. కింద పైన కానీ సేమ్ బార్డర్ ఉంటుందండి. కింద పైన సేమ్ బార్డర్ ఉంటుంది. మీకు శారీ అంతా కూడా బుటాస్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయండి. పళ్ళు వచ్చేసి ఇది డార్క్ బిస్కెట్ కలర్ అండి. బ్లౌజ్ కానీ బ్లౌజ్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ లో కూడా మీకు బుటీస్ వస్తాయి. మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, ఇదేమి ప్రింటింగ్ కాదు, మొత్తం థ్రెడ్ వీవింగ్. మీకు పళ్ళు కూడా ఇలా వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది, డార్క్ బిస్కెట్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బుటీస్ మొత్తం థ్రెడ్ వీవింగ్ తో వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ చాక్లెట్ కలర్ అండి. లైట్ చాక్లెట్ కలర్ లో ఈ బుటీస్ ఇట్లా వచ్చినాయండి. రెడ్ రెడ్ బ్లూ వచ్చినాయండి. కింద పైన కూడా సేమ్ బార్డర్ ఉంటుందండి. కింద పైన కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా బుటీస్ వస్తాయండి. దీనికి రత్నావళి కాంబినేషన్ అండి. రత్నావళి కాంబినేషన్ లో మీకు బ్లౌజ్ ఇలా ఉంటుంది. రత్నావళి కాంబినేషన్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. పళ్ళు కూడా రత్నావళి కాంబినేషన్ అండి. పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది. జరీ లైన్స్ ఉన్నాయండి. జరీ లైన్స్ కింద పైన కానీ సేమ్ బార్డర్ ఉంటుంది. మీకు ఒక శారీ దీని కాస్ట్ వచ్చేసరికి వెయ్యి రూపాయలండి. ఒక చీర తీసుకుంటే యాభై రూపాయలు తగ్గుతుంది, తొమ్మిది యాభైకి ఇస్తామండి. రెండు చీరలు తీసుకుంటే ఒక్కో చీరకు వంద రూపాయలు తగ్గుతుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ తో మీ ఇంటికే వచ్చేస్తుంది. శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత కలర్ వచ్చేసి బేబీ పింక్ అండి. ఇది బేబీ పింక్ కలర్. మనకి బుటాస్ వచ్చేసి ఇట్లా వస్తున్నాయండి. బ్రౌన్ కలర్ వస్తుంది. తర్వాత గ్రీన్ కలర్ లో వస్తుంది. కింద పైన కానీ సేమ్ బార్డర్ ఉంటుందండి. ఇది కూడా మొత్తం కాటన్ దేనండి. కాటన్ లో మళ్ళీ జరీ బార్డర్ ఇచ్చారండి. కొంచెం జరీ బార్డర్ ఇచ్చారు. తర్వాత మీకు పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. ఇది మస్టర్డ్ లో కల్లాత వస్తుంది. బుట్టి మీకు పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా కల్లాత సేమ్ మస్టర్డ్ కలర్ అండి. దీనిలో కూడా బుటీస్ అన్ని కూడా బాగున్నాయండి. అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది లైట్ రత్నావళి కలర్ అండి. లైట్ రత్నావళికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బుటీస్ అన్ని కూడా ఇట్లా దగ్గర దగ్గరగానే ఉన్నాయండి. రెండు రకాల రెండు కలర్స్ తో ఉంటాయి బుటీస్. కింద పైన సేమ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. కాంట్రాస్ట్ లో ఉంటుంది పళ్ళు వచ్చేసి. తర్వాత బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ లో కూడా బుటీస్ అన్ని కూడా బాగున్నాయండి. బ్లౌజ్ లో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక చీర వచ్చేసి వెయ్యి రూపాయలండి. మీరు ఒక చీర తీసుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇస్తాము. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. రెండు చీరలు తీసుకుంటే ఒక్కో చీరకి వంద రూపాయలు తగ్గిస్తాము. దానికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. తర్వాత వచ్చేసి ఇదొక ఐటమ్ అండి. ఇది కూడా బుటీస్ ఉన్నాయి కానీ చిన్న చిన్న బుటీస్ ఉన్నాయండి. చిన్న బుటీ, చిన్న ఫ్లవర్ వచ్చిందండి.
చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవి కూడా దగ్గర దగ్గరగానే వచ్చినాయి అండి. బార్డర్ వచ్చేసి కింద పైన సేమ్ ఒకే బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ కాంబినేషన్ కి పళ్ళు వచ్చేసి రత్నావళి కలర్ అండి. రత్నావళి కలర్ పళ్ళు వస్తుంది. మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ లో కూడా బుటీస్ వచ్చినాయండి. మొత్తం థ్రెడ్ వర్కేనండి. దీనిలో మాత్రం పళ్ళులో జరీ లైన్స్ వచ్చినాయండి. జరీ లైన్స్ వచ్చినాయి. బ్లౌజ్ లో కూడా బుటీస్ ఇట్లా వచ్చినాయి. చిన్న చిన్న బుటీస్ అండి ఇవి. ఇవి కూడా మొత్తం థ్రెడ్ వర్కేనండి. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తో వచ్చిందనండి. ఇది మాత్రం ప్రింటింగ్ ఏం కాదండి, అంతా వీవింగ్ ఏనండి. Mangalagiri Cotton గట్టి నేత శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని కాస్ట్ కూడా వచ్చేసి వెయ్యి రూపాయలండి. ఒక శారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. మీకు తొమ్మిది వందల యాభై రూపాయలకి శారీ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. అదే టూ శారీస్ తీసుకుంటే ఒక చీరకు వచ్చేసి వంద రూపాయలు తగ్గుతుంది. ఇది వచ్చి తర్వాత కలర్ వచ్చేసి సంపెంగ అండి. సంపెంగలో కూడా బుటీస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. చిన్న చిన్న బుటీస్. కింద పైన బార్డర్ వచ్చేసి మనకి రాణి కలర్ లో ఉంటుందండి. రాణి కలర్ లో సేమ్ బార్డర్ వస్తుందండి. కింద పైన కూడా ఒకే బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రాణి కలర్ లో జరీ లైన్స్ ఉన్నాయండి. మీకు బ్లౌజ్ వచ్చేసి రాణి కలర్ కాంబినేషన్ లో ఇట్లా బుటీస్ ఉంటాయండి. ఇట్లా బుటీస్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మిలిటరీ గ్రీన్ అండి. మిలిటరీ గ్రీన్ లో కూడా బుటీస్ ఇట్లా వచ్చినాయండి. చిన్న చిన్న బుటీస్, ఫ్లవర్ బుటీస్. కింద పైన బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ ఉంటుందండి. బాడీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఇది Mangalagiri Cotton గట్టి నేత శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ గా చాలా స్మూత్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో జరీ లైన్స్, థ్రెడ్ లైన్స్ కలిపి ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ తో ఉంటుందండి. ఇదంతా కూడా మామూలు థ్రెడ్ వీవింగ్ ఏనండి. ఇదేమి ప్రింటింగ్ కాదండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ లో బుటీస్ ఇట్లా వచ్చినాయి. కింద పైన బార్డర్ కూడా సేమ్ బార్డర్ అండి. సేమ్ బార్డర్ వచ్చింది. మీకు పళ్ళు వచ్చేసరికి రాణి కలర్ లో వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి రాణి colour, zari lines, thread lines కలిపి వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి రాణి కలర్ బ్లౌజ్ అండి. థ్రెడ్ వీవింగ్ తో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Mangalagiri Cotton గట్టి నేత శారీస్ అండి ఇవి. ఇది వచ్చేసి రాణి కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రాణి కలరు. దీనిలో బుటీస్ వచ్చేసరికి బ్లూ కలర్.